నా కూతురి మొట్టమొదటి శుభలేఖ నీకు ఇవ్వాలని మేము అనుకుంటున్నాం కృష్ణప్రసాద్. అందుకే అమ్మ మీరా, మీ ఇద్దరి చేతుల మీదుగా ఈ శుభలేఖను తీసుకోండమ్మా అని విధంగా అంటూ శుభలేఖను అందివ్వగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక మనసులో కృష్ణప్రసాద్ మాత్రం అక్కడేమో శారద అలా మాట్లాడుతుంది, ఇక్కడేమో వీళ్ళిద్దరి పెళ్ళి జరిపించడం కోసం మొదటి శుభలేఖను నా చేతుల్లో పెడుతున్నారు. నేను ఏం చేయాలో పాలు పోవట్లేదు. భగవంతుడా, అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుందో కూడా ఏం అర్థం కాని సందిగ్ధ పరిస్థితిలో పడేశావు కదా అయ్యా అని అనుకుంటూ ఇక వెంటనే బాధగా చూస్తూ ఉంటాడు. ఏమైంది కృష్ణప్రసాద్, ఎంతో సంతోషంగా శుభలేఖనిస్తుంటే అలాగే చూస్తున్నారేంటి? ఏంటండి పటండి, మా అన్నయ్య ఎంతో ప్రేమగా ఇచ్చినప్పుడు మనం స్వీకరించాలి కదా అని అంటూ మొదటి శుభలేఖను తీసుకోబోతూ ఉండగా ఇక అప్పుడే శుభలేఖను ఇస్తున్నారు. ముందు మీరు ఆ శుభలేఖని తెరిచి చూస్తే వాళ్ళకి చెప్తేనే కదా అర్థమవుతుంది, అప్పుడు ఈ శుభలేఖను తీసుకుంటారు కదా అని అనగానే అవునండి అని విధంగా అపూర్వ కూడా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే శుభలేఖను తెరవగానే నక్షత్ర ఫోటోని చూసి ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. నక్షత్ర నక్షత్ర అని కోపంగా అరిచి పిలుస్తూ ఉంటాడు. ఏమైందండి, ఏం జరిగింది? అంత కోపంగా ఒక్కసారిగా నక్షత్రను ఎందుకు పిలుస్తున్నారు? అంతలో నక్షత్ర క్రిందికి వస్తుంది. అసలు నీ మనసులో నువ్వు ఇంత దురుద్దేశాన్ని పెట్టుకుని ఉన్నావని నేను అస్సలు ఊహించలేదు. ఇలా ఎందుకు చేశావు, ఇలా ఎందుకు చేస్తున్నావు? ఏమైంది నాన్న, ఏమైంది, ఏం జరిగింది? ఏమైందా, ముందు నువ్వే చూడు అని విధంగా అంటూ చూపించగానే ఒక్కసారిగా నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు ఏమైందన్నయ్య, ఏమైంది బావగారు అని అంటూ కృష్ణప్రసాద్ కూడా ఆ శుభలేఖను తీసుకోగానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇదేంటి ఇలా జరిగింది? బావ ఫోటో పక్కన నా ఫోటో ఉండాలి కదా, మరి నా ఫోటో పక్కన ఆ చెర్రి ఫోటో ఉందేంటి అని మనసులో నక్షత్ర కోపంగా అనుకుంటూ చూస్తూ ఉండగా ఇక అప్పుడే నేనే మార్చాను, నీకే తెలివితేటలున్నాయా, ఏ నాకు లేదా అని అనుకుంటూ చూస్తూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు మాత్రం అమ్మో అమ్మో, మొదటి శుభలేఖను నక్షత్ర రూమ్ నుండే తీసుకుని వచ్చాను, అందుకే అనుమానం వచ్చి అల్లుడు గారు చూడమని చెప్పాను. అసలు తన మనసులో ఇలాంటి ఆలోచన కూడా ఉందని నాకు ఇప్పుడే అర్థమైంది అని విధంగా అనగానే అప్పుడు వెంటనే ఇక శరత్ చంద్ర నక్షత్ర దగ్గరకు వస్తాడు. అంటే నువ్వు మా వాడిని ప్రేమిస్తున్నావా నక్షత్ర, చెప్పమ్మా అని విధంగా అంటూ ఉంటే, అన్నయ్య మీరు నక్షత్రాన్ని కోప్పడటం నాకేమాత్రం నచ్చలేదు. అప్పుడు వెంటనే వాడు దుబారా తిరుగులు తిరుగుతాడని నాకు తెలుసు, ఎంతైనా వాడు ఈ ఇంటి మనిషి, నీకు బావ, నువ్వు నా చెల్లెలి కొడుకును పెళ్లి చేసుకుంటానంటే నేనెందుకు కాదంటానమ్మా, ఇంకా మా బంధుత్వం బలపడుతుంది నీ ద్వారా, అలాగే కానివ్వు, అలాగే కానిద్దామమ్మా. ఇక భూమి గగన్ల పెళ్లితో పాటు మీ ఇద్దరి పెళ్లి కూడా చేసేస్తే ఇక ఎలాంటి సమస్య ఉండదు అని ఈ విధంగా శరత్ చంద్ర అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అంతలో చెర్రీ దగ్గరికి కోపంగా నక్షత్ర వస్తుంది. అసలు ఏమనుకుంటున్నావు, నాకేం తెలుసు ఇలాంటి ట్విస్ట్ ఇస్తాడని, నేను నిన్ను పెళ్లి చేసుకోవటమా, అది అస్సలు జరగదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే, మరే దారి లేదు, లేదంటే ఇక నువ్వు లోయలో పడి దూకుతేనే ఈ సమస్యకు సాల్వ్ అవుతుంది, త్వరగా వెళ్ళి లోయలో పడమ్మా పడు అని అంటూ ఉంటే, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, నీకు నచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఇదంతా నీ వల్లే, నా మనసులో బావ మాత్రమే ఉన్నాడు, నా మనసు బావకి మాత్రమే సొంతం, అర్థమవుతుందా, ఎప్పటికైనా గుర్తుపెట్టుకో. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నువ్వు నా భర్తగా రావాలని చూస్తే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలీదు. నో ప్రాబ్లం, నువ్వు ఏం చేసినా సరే నా వెనుక మావయ్య ఉన్నాడు. ఇంకా నువ్వు ఈ పెళ్లిని ఆపాలని కూడా చూడలేవు, ఎందుకంటే మనిద్దరికి పెళ్లి కాబోతుంది. కాదు కూడదని నువ్వు ఇంకేదైనా చేసావనుకో నేను ఇంకొకటి చేయాల్సి వస్తుంది, కాబట్టి నోరు మూసుకుని ఉంటే మంచిది అని అంటూ అక్కడి నుండి ఇక చెర్రి వెళ్ళిపోగానే, నోటికొచ్చినట్టు మాట్లాడతావా బావా, నీ సంగతి కూడా నేను చూస్తాను అని అంటూ నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం చెర్రి గగన్ ఇంటికి వస్తాడు. ఏంట్రా నీకు ఒక బ్యాడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను. ఏంటి? పెళ్ళయ్యేంత వరకు నన్ను భూమిని కలవద్దని మీ మావయ్య అన్నాడు కదా, ఇదే కదా బ్యాడ్ న్యూస్. అది కాదన్నయ్య, ఇంకా పెద్ద బ్యాడ్ న్యూస్ అనుకో ఒక రకంగా. అవునా, ఏంట్రా అది? నువ్వు భూమిని కొట్టావు కదా అన్నయ్య, అప్పుడు మావయ్య ఎందుకు కొట్టాడు అని అడిగాడు. అప్పుడు ఏం చెప్పిందో తెలుసా? ఏం చెప్పింది? నన్ను ఆయన కొట్టారు నాన్న అని అనగానే ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసేశాడు. ఏంటి, ఆ పెద్ద మనిషి మా పెళ్లిని క్యాన్సిల్ చేశాడా? చెప్పేది వినన్నయ్యా, మా ఇద్దరి మధ్య ఏదో చిలిపి గొడవ అంతే నాన్న, మరేం లేదు. ఆయనకు కాకపోతే మరెవరికి ఉంటుంది నాన్న హక్కు? అయినా మేము ఎంతో ప్రేమగా ఆయన నన్ను కొట్టారే కానీ ద్వేషంతో కోపంతో కాదు నాన్న అని విధంగా భూమి చెప్పిందన్నయ్య. నువ్వు భూమి ప్రేమను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? కానీ నువ్వు మాత్రం భూమిని కొట్టడం తప్పు. ఎందుకో తెలుసా అన్నయ్య? మా నాన్న చేతుల మీదుగా ఈ పెళ్లి జరగాలి అని ఏ ఆడపిల్లైనా కోరుకుంటుంది. అలాగే భూమి కూడా కోరుకుంది. ఈ ఇంట్లో కూడా ఆడపిల్ల ఉంది కదా. ఒక్క క్షణం నువ్వే ఆలోచించు, అమ్మ లేకుండా తన పెళ్లి జరిగితే ఎంత బాధ ఉంటుందో అని ఈ విధంగా అనగానే ఇక అలానే గగన్ చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో
భూమి ఫోన్ని చూసి వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేయదు. మళ్ళీ ఫోన్ని ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఏంటండి ఎందుకు ఫోన్ చేస్తున్నారు? I'm extremely sorry భూమి, నిన్ను వెంటనే వచ్చి గట్టిగా పట్టుకొని ముద్దులు పెట్టాలని ఉంది. మీరు అంత పెద్దగా ఆలోచించకండి. సరేలే, నువ్వెప్పుడు ఇలాగే మాట్లాడతావు కానీ నేను నిన్ను అర్జెంటుగా చూడాలి. గోడ దూకిరానా? ఏంటి నాన్న చూశారంటే ఇక అంతే సంగతి. రేపు ఎలాగో మన పెళ్ళే జరగబోతుంది కదా, అప్పుడక్కడ నన్ను చూస్తురు. కానీ ఇప్పుడు తొందరపడి మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. సరే, నువ్వు పెళ్లి కూతురు అవగానే మొట్టమొదటిసారి నేను నిన్ను చూడాలి అని గగన్ అంటూ ఉంటే, ఏంటండి మీరు నన్ను చూడాలనుకోవటం, తరువాత మీ పక్కనే కదా ఎప్పుడు ఉండేది, ఈ మెమొరీస్ నాకు కావాలి భూమి, నన్ను కాదనకు. సరే అని విధంగా అంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో భూమిని నక్షత్రను పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు చెర్రీని కూడా గగన్ని కూడా పెళ్లి కొడుకుగా ముస్తాబు చేస్తూ ఉంటారు. మరోవైపు భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక నక్షత్ర మాత్రం తన ప్లాన్లో తను గట్టిగా ప్లాన్ వేసుకొని ఉంటుంది. మరి అసలు నక్షత్ర ఈ పెళ్లిని ఆపడానికి ఎలాంటి ప్లాన్ వేసింది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.